అవుతు వాసుదేవరెడ్డి, వయసు 28 సంవత్సరాలు, డోర్ నంబర్ 7-1-396-7-A, SR Nagar, Hyderabad. 1/7/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు వాసుదేవరెడ్డి. ప్రస్తుతం హైదరాబాదులో జాబ్ చేస్తున్నాను. మా కుటుంబానికి గురువుగారితో ఎంతో మంచి అనుబంధం ఉంది. నా చిన్నతనం నుంచి గురువుగారు నాకు తెలుసు. నేను మా ఇంట్లో కంటే ఎక్కువగా గురువుగారి దగ్గరే ఉండేవాడిని. నేను నా డిగ్రీని 2013లో పూర్తి చేశాను. అసలు 2012లో అవ్వాల్సింది, కానీ ఒక సబ్జెక్ట్ ఆగిపోవడం వల్ల 2013లో పూర్తి చేశాను. నా డిగ్రీ అయ్యాక నేను చెన్నైలో జాబ్ చేశాను. అసలు జాబ్ రావడం అనేది ఒక అద్భుతం. అక్కడ ఎవరో ఏంటో తెలియకుండా ఒక కంపెనీకి వెళ్ళాం. అక్కడికి నేను, గురువుగారు, మా నాన్నగారు ముగ్గురం చెన్నైకి వెళ్ళాము. మామూలుగా ఎందులో అయినా ఒక జాబ్కి అప్లై చేసేటప్పుడు ఇంటర్వ్యూ చేయడం ఉంటుంది. కానీ నా విషయంలో మాత్రం ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా నన్ను జాబ్లో తీసుకోవడం జరిగింది. అసలు రెజ్యూమ్ కూడా తీసుకుని వెళ్ళలేదు. వారే నాకు రెజ్యూమ్ ప్రిపేర్ చేసి నన్ను జాబ్లోకి తీసుకున్నారు. మేము కంపెనీలోనికి వెళ్ళగానే ఒక ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చారు. ప్రాజెక్ట్ మేనేజర్ అంటే ఆ కంపెనీలో మేనేజర్కి సమానమైన క్యాడర్లో ఉన్న పర్సన్. ఆయన వచ్చి మమ్మల్ని సాదరంగా లోనికి తీసుకువెళ్ళారు. అసలు అదంతా ఒక కలో జరిగినట్లుగా అనిపించింది. నాతో ఆ company manager, HR, head manager నన్ను కూర్చోబెట్టి నాకు నా చేతిలో ఆఫర్ లెటర్ పెట్టి ఒక మంచి రోజు చూసుకుని జాయిన్ అవ్వమని చెప్పారు. ఇదంతా ఒక గంట సమయంలో జరిగిపోయింది. అసలు నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. ఆ రోజు సాక్షాత్తు బాబాని నాతో వచ్చి నాకు జాబ్ ఇప్పించారు. అసలు నేను ఎప్పుడూ జాబు వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే నాకు మాట కొంచెం తడబడుతూ వస్తూ ఉంటుంది. ఈ ఎక్స్పీరియన్స్ నిజంగా నా జీవితంలో మర్చిపోలేని ఒక అద్భుతమైన విషయం. అక్కడ చెన్నైలో ఉండటానికి రూమ్ కూడా చూసుకోలేదు. ఎలా అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఒక పర్సన్ వచ్చి, మేము ఎక్కడ ఉన్నామో మీరు కూడా అక్కడే ఉండొచ్చు అన్నారు. ఇంకా సరే అనుకుని అక్కడే ఉన్నాను. అందరిలో ఉన్న చైతన్యం బాబానే అనే అద్భుత సత్యం నాకు ఈ ఎక్స్పీరియన్స్ వల్ల నేను గ్రహించగలిగాను. నాకు గురువుగారు బాబా ఒక్కరే అనేది నా భావన కాదు, అంతకంటే ఎక్కువ. నా విషయంలో నాకు గురువుగారే బాబా. నిజంగా గురువుగారి సాంగత్యం నా మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. నిజంగా నా ఎక్స్పీరియన్స్లో అయితే నాకు ఏమి కావాలో నాకంటే గురువుగారికి అంటే బాబాకి బాగా తెలుసు. ఇలానే ఎల్లవేళలా నన్ను కాపాడుతూనే ఉన్నారు.